హాయ్ అండి, welcome to my channel smart siri vlogs. ఈరోజు లంచ్ బాక్స్లోకి మామిడికాయ పులిహోర చేసి పిల్లలకి పెట్టానండి. ఏ విధంగా చేశానో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, పచ్చి మామిడికాయ ఒకటి తురుము తీసుకుని పెట్టుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను. అలాగే పులిహోరకి కావాల్సిన పోపు దినుసులు తీసుకున్నాను. బాండి పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ వేసుకుని అది వేడైన తర్వాత పులిహోరకు కావాల్సిన పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ ఉన్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో కరివేపాకును పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా దోరగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఆల్రెడీ మనం అన్నం చల్లారబెట్టుకున్నాం కదా, దానిలో వేసుకోవాలి. పచ్చి మామిడికాయ తురుము అనేది చాలామంది ఇందులోనే వేసుకుని ఫ్రై చేసుకుంటారు, కానీ అవి పోపు దినుసులు అనేవి టేస్ట్ తెలియదండి. ఈ విధంగా సపరేట్గా ముందు వేసుకోవడం వలన క్రిస్పీనెస్ అని వస్తుంది. మళ్ళీ అదే పెను స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోవసరం లేదండి. మనం ముందు అలా ఆయిల్ వేసుకుంటాం కదా, లేకపోతే కొంచెం వేసుకోవచ్చు, 1-2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇలా ఫ్రై పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోనే కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకోవాలి. కలర్కి సరిపడా పసుపు వేసుకోవాలండి. పులిహోర కలర్ మీకు తెలుసు కదా. ఇది కూడా వేగిన తర్వాత రైస్లో వేసేసుకుని బాగా కలిపేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. చూసారు కదా వీడియోలో చూసినట్టుగా. ఎంతమందికి పచ్చి మామిడికాయతో పులిహోర ఇష్టమో కామెంట్ చేసేయండి. తెలియని వాళ్ళైతే మీరు చూసి నేర్చుకోండి. నేనైతే ఈ విధంగా చేసి పిల్లలకి పొద్దున్న లంచ్ బాక్స్లోకి పెట్టేశానండి. యమ్మీ యమ్మీ పులిహోర. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.